నాటి స్నేహితులారా, విడదీయబడని నేస్తములారా, దినదినము గుర్తొస్తూ ఉన్నారు, నా కళ్ళలో మెదులుతూ ఉన్నారు. కాలమనే మాయగాలము కలిసున్న మనలను విడదీసెను. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడని నేస్తములారా. చిన్ననాడు తిరిగాడిన ఆటలను, చిరునవ్వుల జల్లులు గల మాటలను, చిలిపితనం చేష్టలు గల భావనలు, చదువుల గుడిలో గురువుల దీవెనలు ఒక్కసారి నెమరు వేసిన ఆ చక్కని అనుభూతి తనివి తీరునా. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడిన నేస్తములారా. జీవితమే పెళ్లి చేసుకోవడమా, పిల్లలగని సంసారము సాదడమా, మన జన్మ ఒకేసారి ఉండునురా, అది కోల్పోతే తిరిగి మనం కలువమురా. స్నేహానికి సాటి లేదురా, నేస్తమంటే తెలువనోడు మనిషి కాడురా. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడిన నేస్తములారా. ఒకడేమో రాజకీయ భావకుడు, మరొకడేమో వ్యవసాయ సేవకుడు, ఒకడేమో పాఠశాల బోధకుడు, ఇంకొకడేమో వ్యాపార సాధకుడు, ఒకడేమో ప్రజాసేవ రక్షకుడు, మరొకడేమో పూట గడుపు భిక్షకుడు. ఎవ్వరికే తోవ తోచినా మనకంటూ ఉండాలి ఒకే యోచన. ఎవ్వరికే తోవ తోచినా మనకంటూ ఉండాలి ఒక యోచన. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడని నేస్తములారా, విడదీయబడని నేస్తములారా.